బయలుదేరబోయే ముందు మా హస్బెండ్ నాతో చెప్పిన మాట, మనం ఇప్పుడు తిరుచానూరు వెళ్తున్నామని. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చెప్పారంటే, మనం అలివేలు మంగాపురం వచ్చామన్నారు. అదేంటి తిరుచానూరా అలివేలు మంగాపురమా? కన్ఫ్యూజన్ పోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ హలో నమస్తే, back to our channel L K exclusives. Okay, మేము మొన్న తిరుమల వెళ్ళాము. ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ఒక వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను. అప్పుడు తిరుపతిలో దిగిన తర్వాత మా హస్బెండ్ నాతో చెప్పారు, నేను నిన్ను తిరుచానూరు తీసుకువెళ్తాను అని. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అలివేలు మంగాపురం వచ్చామమ్మాయి అన్నారు. అదేంటి నువ్వు నా తిరుచానూరు తీసుకెళ్తా అన్నావు కదా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావని అడిగాను. పిచ్చి మొహమా, రెండు ఒకటేనే అన్నారు. అవునా అని తెల్ల మొహం వేశానండి. ఓకేనా? సో ఫైనల్గా మేమైతే ఇప్పుడు అలివేలు మంగాపురం లేదా తిరుచానూరులో ఉన్నామండి. అంటే ఇక్కడ పద్మావతి అమ్మవారు కొలువై ఉంటారు. వెళ్ళగానే మమ్మల్ని చక్కగా ఈ అందమైన పూమాలలు అండ్ తామర పువ్వులు welcome చెప్పాయండి. నాకైతే ఫస్ట్ అది బాగా నచ్చింది. ఇది అమ్మవారి టెంపుల్ మెయిన్ ద్వారం అన్నమాట. ఆ లోపలికి వెళ్ళబోయే ముందు నేను ఆ మధ్యలో నిలబడి నాలుగు వైపులా చూపిస్తున్నాను, ఒకసారి లుక్ వేసేయండి. ఆ సైడ్ నుండి మేము వచ్చామన్నమాట. ఓకేనా? అండ్ ఇది ఆపోజిట్ డైరెక్షన్. ఓకేనా? నెక్స్ట్ దీనికి ఎదురుగా అంటే అమ్మవారికి అమ్మవారి టెంపుల్కి ఎదురుగా అమ్మవారి ఉద్యానవనం ఉందండి, గార్డెన్ ఉంది. దానికి మనం తర్వాత వెళ్దాము. ఫస్ట్ అయితే టెంపుల్లోకి వెళ్దాం రండి. నేను లోపల చూపిస్తానంటే గర్భగుడిలోనికైతే పర్మిషన్ లేదు, అందుకని ఆ టెంపుల్ యొక్క ప్రెమిసెస్ చూపిస్తున్నాను. ఫస్ట్ వెళ్ళగానే నాకు ఇక్కడ ఇవి శాలిగ్రామం అంటాం కదండి, అవి కనిపించాయి. అవి ఒరిజినలో నకిలీవో తెలియదు కానీ అక్కడ అమ్ముతున్నారు. అండ్ రుద్రాక్షలు, ఇంకా స్ఫటిక మాలలు, శంకులు అండ్ చాలా రకాలైనటువంటి రంగురంగుల పూసల దండలు అన్నీ చాలా అమ్ముతున్నారు. అండ్ నాకు బాగా నచ్చింది పర్టికులర్గా మీకు చెప్పాను కదా, అందమైన ఫ్లవర్స్ అండి. ఇక్కడ లోటస్ ఫ్లవర్స్ అమ్ముతున్నారు. సహజంగా ఏ టెంపుల్కి వెళ్ళినా నేను ఎప్పుడూ చూడలేదు, కానీ ఫస్ట్ టైము లోటస్ ఫ్లవర్స్ ఇక్కడ చూస్తున్నాను. ఎందుకు అనేది నాకు నేను ఎవరిని అడగలేదు దాని ప్రత్యేకత ఏంటి అనేది. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ అక్కడ నుండి ముందుకు వస్తే ఇదిగోనండి, ఇవి దర్శనం టైమింగ్స్ అండ్ టికెట్స్. చూసారా, కుంకుమార్చన two hundred fifty rupees and free దర్శనం ఉంది, స్పెషల్ దర్శనం టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇది అఖండం అమ్మవారి టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంది. ఇక్కడ చాలామంది ఏమంటారు దీపారాధనలు ఒత్తులు వెలిగిస్తున్నారండి. ఇక్కడ నిత్యం అలా ఒత్తులు వెలుగుతూనే ఉంటాయట. అది ఎగ్జాక్ట్గా అమ్మవారి టెంపుల్కి అదిగో చూస్తున్నారు కదా, ఆపోజిట్లోనే ఉంది. అదేనండి అమ్మవారి మెయిన్ టెంపుల్. లోపల మాత్రం చాలా బాగుందండి. ఓకేనా? సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా టెంపుల్ ముందుకు వెళ్దాం రండి. కింద మాత్రం ఫ్లోర్ అంతా చక్కగా అందమైన ముగ్గులతో బాగా డెకరేట్ చేశారండి, చాలా బాగుంది. ఓకేనా? మేబీ అవి ఉత్సవాలు జరిగేటప్పుడు ఊరేగింపుల కోసమేమో అక్కడ ఉన్నటువంటి రహదారులు కూడా చాలా వెడల్పుగా నీట్గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా అమ్మవారి టెంపుల్, అది శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం. ఓకేనా? సో ఇది ముఖద్వారం, మెయిన్ టెంపుల్ అనమాట. అలా లోపలికి వెళ్తే అమ్మవారి దర్శనం కలుగుతుంది. బట్ తెలుసు కదండి, మీకు తెలిసిన విషయమే, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఏ టెంపుల్కి వెళ్ళినా నేను డిసాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతున్న విషయం ఏంటంటే ఇదే, mobiles are not allowed inside the temple. Okay, so కాబట్టి అందుకనే ఏదో నా తృప్తి కోసం నేను బయట నుండే చూపిస్తున్నాను. అదేనండి అమ్మవారి గర్భగుడి, లోపలికి వెళ్ళాలి. ఓకేనా? సో అలా కొంచెం సేపు నేను ఫైవ్ మినిట్స్ అక్కడ నిలబడ్డాను. తర్వాత ఇంకంతే, ఇక్కడ మీకు ప్రత్యేకంగా చూపించడానికంటూ ఏమి లేదు. అఖండము అమ్మవారి టెంపుల్ రెండే ఉన్నాయి. ఓకేనా? ఆ తర్వాత నేను మళ్ళీ వెనుదిరిగి వచ్చేసాను అనమాట. ఒకసారి జస్ట్ ఒక లుక్ వేసేయండి. అలా అమ్మవారి టెంపుల్ దగ్గర నుండి బయటికి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఆ మెయిన్ డోర్ దగ్గర, గేట్ దగ్గర ఉందండి లడ్డూ కౌంటర్. ఒక్కొక్క లడ్డు యొక్క కాస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇక్కడ అమ్ముతున్నారు. ఇవి లడ్డూ కౌంటర్ అనమాట. ఓకేనా? అది ఎక్కువ మంది ఏమి లేరులేండి, జస్ట్ మీకు చూద్దామని తీశాను. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ మేమైతే నేనైతే బయటకు వచ్చేస్తానండి. టెంపుల్ లోపల ఇంకా ప్రత్యేకించి చూపించడానికి ఏమీ లేదు. సో స్టెప్స్ దిగి కిందకి వస్తే అక్కడ చూడండి, అబ్బా రేగుపళ్ళు my favourite. కొనలేదు, జస్ట్ అలా అబ్బా అనుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు టెంపుల్కి ఆపోజిట్లో ఉన్నటువంటి అమ్మవారి ఉద్యానవనంలోకి వెళ్దాము రండి. ఇదేనండి లోపల ఉన్నటువంటి గార్డెన్. వాస్తవానికి నేను అమ్మవారు కదా అందమైన రకరకాల పువ్వులు ఉంటాయేమోనని ఎక్స్పెక్ట్ చేశానండి. బట్ లోపల ఎందుకనో ఈ పువ్వులైతే ఏమీ లేవు. కానీ అంటే different different kinds of plants and trees, ఎక్కువగా కొబ్బరి చెట్లు, అరటి చెట్లు నాకు బాగా కనిపించాయండి. అరటి చెట్లు ఎక్కువగా ఉన్నాయి, కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. అండ్ పెద్ద పెద్ద మొక్కలు, వాటికి పువ్వులు అయితే లేవు. కానీ నా నా ఫీల్ ఏంటంటే ఎలా అనిపించిందంటే దాన్ని చూడగానే అలా సాయంకాలం పూట అమ్మవారు సరదాగా వచ్చి ఆ ఉద్యానవనంలో, అంటే విశాలంగా ఉన్నటువంటి ఆ ఉద్యానవనంలో విహరిస్తారేమో అనిపించింది. అలా విహరించడానికి కంఫర్టబుల్గానే ఉందండి ఆ ప్లేసు. ఇరుకిరుగ్గా చిన్న చిన్నగా ఏం లేదు, నీట్గా మంచి విశాలమైన రోడ్లతో అందమైనటువంటి మొక్కలు చెట్లతో చాలా పచ్చగా గ్రీనరీగా ఉందండి ఉద్యానవనం. మనమైనా సరదాగా వెళ్ళి కొంతసేపు కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. చూసారా ఇక్కడ అమ్మవారి స్తోత్రాలు, కొన్ని నామాలు ఇక్కడ ఇచ్చారన్నమాట. అంటే ఇదొక్కటే కాదు, ఇలాంటి బోర్డ్స్ చాలా ఉన్నాయి. ఓకేనా? ఇది కూడా ఒకసారి చూడండి.
స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తిరగానే నాకు ఇక్కడైతే ఒక మండపం కనిపించింది. అక్కడ ఎవరో ఇద్దరు వ్యక్తులు కూర్చొని ఉన్నారు. అందుకని నేను లోపలికి వెళ్ళలేదు. నిజం చెప్పాలంటే అన్నోన్ పర్సన్స్ కదా, ఇంకెందుకులే అన్నట్లు నేను అక్కడ వరకు వెళ్ళలేదండి. బట్ ఆ మండపం కూడా చాలా బాగుంది. కింద ముఖ్యంగా అందమైన ముగ్గులు వేశారండి రోడ్డు మీద కూడా. అంటే మేబీ ఉత్సవాలు, పరిణయోత్సవాలు జరిగేటప్పుడు అక్కడేమైనా ఆ ఊరేగింపు కార్యక్రమాలు జరుగుతాయేమో జరుగుతాయేమో అనుకుంటున్నాం. మనం ఎప్పుడు చూడలేదు కదా, ఓకేనా. సో అలా అలా ముందుకు వెళ్తే చూడండి గేటు వేసింది, లోపల లోపలికి పర్మిషన్ లేదు, తాళం కూడా వేశారు. ఇక్కడ కూడా ఏమీ ప్రత్యేకించి పూల మొక్కలు అయితే ఏమీ లేవండి. సో దానికి ఆపోజిట్గా కొంచెం వెళ్తే నాకు ఒక కోనేరు లాంటిది కనిపించిందండి. వాస్తవానికి దానిలో అయితే వాటర్ లేవు, కోనేరే అనుకుంటాను. బట్ స్టెప్స్ ఉన్నాయి చక్కగా లోపలికి వెళ్ళడానికి. అక్కడ ఏదో ఒక టెంపుల్ లాంటిది ఉంది. అంటే నిజం చెప్పాలంటే వెళ్ళాలని మనసులో ఉన్నా వెళ్ళేందుకు ధైర్యం చేయలేకపోయానండి. ఎవరూ లేరు, నేను ఒక్కదాన్నే. మా హస్బెండ్ ఏమో లోపలికి రాలేదు, నువ్వు వీడియో తీసుకొచ్చుకోపో, నేను ఇక్కడ కూర్చున్నానని బయటే ఉన్నారు. అందుకని నాకు భయం వేసింది, కానీ నాకు అది బాగా నచ్చింది. అలా వెనుదిరిగి వస్తుంటే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర లెఫ్ట్ సైడ్లో ఇది కనిపించిందండి నాకు. అంటే పువ్వులను ఇక్కడ మాలలుగా చేస్తారట. అమ్మవారికి కావలసినటువంటి అందమైన పూమాలన్నీ ఇక్కడే తయారు చేస్తారు, అంటే అల్లుతారనమాట. సో ఇదేనండి ఉద్యానవనం నుండి బయటకు వచ్చేసారనమాట. రైట్ సైడ్లో అక్కడ నెమలి ఈకలు అమ్ముతూ కనిపించారు. అండ్ ఇక్కడ కొన్ని బోట్స్ కనిపిస్తున్నాయి చూసారా, అన్నదానము వాటికి సంబంధించినటువంటి బోట్స్. అంటే ఆ సైడ్ వెళ్తే ఉచిత అన్నదాన కేంద్రం ఉందట, అందుకని మీకు చూపిస్తున్నాను అనమాట. అంటే ఉద్యానవనానికి లెఫ్ట్ సైడ్కి వెళ్తే అన్నదానం అన్నదాన సత్రం అనేది ఉందట. ఓకే, అంటే మేము వెళ్ళలేదు అన్నదానానికి, జస్ట్ మీకు బోర్డ్స్ చూపిస్తున్నాను అంతే. ఓకేనండి. సో దర్శనం అయిపోయిన తర్వాత మేము ఇందాక ఇక్కడ లగేజ్ పెట్టామండి కౌంటర్లో. అక్కడ లగేజ్ కౌంటర్, మొబైల్ పెట్టుకునే కౌంటర్ అండ్ చెప్పులు పెట్టుకునే స్టాండ్ మూడు పక్క పక్కనే ఉన్నాయి. సో మేమైతే వెళ్ళి చక్కగా మా లగేజ్ తీసుకొని అక్కడ నుండి తిరిగి వచ్చేసాము. ఓకేనా. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను. అక్కడ లగేజ్ పెట్టిన తర్వాత ఇది ఫ్రీ దర్శనానికి వెళ్ళే ప్లేస్ అనమాట. ఇటు నుండి ముందుకు వెళ్తే అది ఆ క్యూ లైన్ ఉంది కదా, అది ఫ్రీ దర్శనానికి వెళ్ళేది. అండ్ ఈ బిల్డింగ్లో యాభై రూపాయల tickets and two hundred rupees special దర్శనం టికెట్స్ అమ్ముతారండి. వాళ్ళు అవి తీసుకోవడానికి వెళ్తున్నారు. ఆ టికెట్స్ తీసుకొని డైరెక్ట్గా ఆ ఆపోజిట్లోనే టెంపుల్లోకి వెళ్ళిపోవచ్చు. ఇది దర్శనానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇంతటితో మా అమ్మవారి దర్శనం, టెంపుల్ దర్శనం అనేది అయిపోయిందండి. మేమైతే రిటర్న్ అయిపోయాము. ఇంక వెంటనే అదిగో బస్సు బస్సు రెడీగా ఉంది. ఆ బస్సు ఎక్కి కూర్చోగానే జస్ట్ పది నిమిషాల లోపే అతను రైల్వే స్టేషన్ దగ్గర దించాడు. ఎక్కువ దూరం కూడా ఉండదు. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా వస్తే తప్పకుండా విజిట్ చేయండి. టెంపుల్ చాలా బాగుంది, చూడాల్సిన ఒక ముఖ్యమైన టెంపుల్ అని చెప్పొచ్చు. సో ఇదేనండి నేను ఈరోజు మీకు షేర్ చేయాలనుకున్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్.